పార్లమెంట్లో డిసెంబర్ తొమ్మిదిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ప్రకటన విద్యార్థుల విజయమని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు పేర్కొన్నారు. ఓయూ లైబ్రరీ వద్ద విజయ్ దివస్ సందర్భంగా రక్తదానం చేసి సోనియా గాంధీ జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు పోరాడిన విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా రెండు వందల యాభై గజాల స్థలం, గుర్తింపు కార్డుతో పాటు సబ్సిడీతో కూడిన కోటి రూపాయల రుణం ఇవ్వాలని ఓయూ విద్యార్థి జేఏసీ నాయకుడు రవీందర్ నాయక్ విజ్ఞప్తి చేశారు. పన్నెండు వందల మంది బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం తమ వల్లే వచ్చిందని ఒక పార్టీ వారి ఖాతాలో వేసుకోవటం సిగ్గుచేటన్నారు. విద్యార్థి ఉద్యమం ఎగిసిపడి విద్యార్థులందరూ జేఏసీగా ఏర్పడి విద్యార్థుల సత్తా చూపిస్తేనే అన్ని పార్టీలు పొలిటికల్ జేఏసీగా ఏర్పడిందని విద్యార్థి నాయకులు పేర్కొన్నారు. రేపు ఓయూకు సీఎం వస్తున్న సందర్భంగా స్వాగతిస్తున్నామని, ఉద్యమకారులకు విజ్ఞప్తులు నెరవేరుస్తారని ఆకాంక్షిస్తున్నా ఆకాంక్షిస్తున్నామన్నారు.
ఇక్కడ మధ్యలో ఉండాలి. మీరు గట్ పక్కల పక్కలకు పోతే పర్వాలేదు పర్వాలేదు. పట్టుకోండి సార్, భద్రండి భద్రన్న చేపెట్టు చేపెట్టు.
పార్లమెంట్లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఏర్పాటు కోసం ఆనాడు గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఆ రోజు పార్లమెంట్లో చిదంబరం గారు ప్రకటన చేయడం జరిగింది. అది ముమ్మాటికి విద్యార్థుల విజయ్ దివస్ డిసెంబర్ తొమ్మిది అనేది. ఈ ఆ రోజు డిసెంబర్ మూడవ తేదీ తెలంగాణ మార్చ్ పేరిట చలో అసెంబ్లీ అని ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ చేసి తెలంగాణ స్టూడెంట్ చేసి పిలుపునిచ్చిందో లక్షలాది మంది ప్రజలు ఆనాడు విద్యార్థుల సహా అందరూ కూడా కదిలి రావడం అనేది ఇంటెలిజెన్స్ ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, తెలంగాణ అగ్నిగుండమై మండుతుందని చెప్పేసి వాళ్ళ ఇంటెలిజెన్స్ బలగాలు పంపిస్తే రిపోర్ట్, ఆ రిపోర్ట్ని ఆధారంగా చేసి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రకటించడం జరిగింది.
ఈరోజు డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ప్రకటన ముమ్మాటికి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంగా అప్పుడు విద్యార్థుల యొక్క పానతాగల ఫలితమే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది అది ముమ్మాటికి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమకారులం, మలిదశ తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడంతో పాటు విద్యార్థుల యొక్క అమరుల త్యాగాలను గుర్తు చేస్తూ భవిష్యత్ తరాలకు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ యొక్క త్యాగ ఫలితాలు అందే విధంగా పనిచేయాలని, ఏదైతే ఏదైతే ఈ ఉస్మానియా యూనివర్సిటీని ఉపయోగించుకొని రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా విద్యార్థి సంఘాలకు అతీతంగా కూడా ఉద్యమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో రేపు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నటువంటి సందర్భంగా మిగిలిపోయినటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా రేపు స్పష్టమైన ప్రకటన రాజకీయ.